ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అందరూ క్షణం కూడా తీరిక లేకుండా కష్టపడేది డబ్బు కోసమే. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు. ఈ క్రమంలోని జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతుంటారు. స్త్రీలు ఈ వీడియోలో చెప్పిన కొన్ని చిన్న పరిహారాలు చేస్తే చాలు, మీ భర్త సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. చాలా మంది స్త్రీలు భర్త బయటికి వెళ్ళాక ఇల్లు ఊడుస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు అని పండితులు చెబుతున్నారు. ఒకవేళ స్త్రీలు భర్త బయటకు వెళ్ళాక ఇల్లు ఊడిస్తే మీ భర్త బయటకి వెళ్లిన పనిలో ఖచ్చితంగా ఆటంకాలు ఎదురవుతాయి. మీ భర్త సంపాదన పెరగాలంటే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు దేవుని దగ్గర ఉన్న కుంకుమను మీ భర్త నుదుటున పెట్టండి. ఇలా చేస్తే దేవుని అనుగ్రహం వల్ల మీ భర్త సంపాదన ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంట్లోకి డబ్బులు వస్తూనే ఉండాలంటే స్త్రీలు ఖచ్చితంగా ఉదయం పూట ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. తద్వారా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. చాలా మంది స్త్రీలు ఉదయం నిద్ర లేవలేక సాయంత్రం పూట ముగ్గులు వేస్తున్నారు. కాని సాయంత్రం వేసే ముగ్గుకు ఎటువంటి ఫలితం ఉండదు అని పండితులు చెబుతున్నారు. స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు ఒక గిన్నెలో కర్పూరం, లవంగాలు వేసి వెలిగిస్తే ధన సమస్యలు దూరమవుతాయి. ఇలా చేయడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది మరియు ఇంట్లో ప్రతికూల శక్తి ప్రభావం తగ్గుతుంది. తద్వారా ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. చాలా మంది స్త్రీలు ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరుగుతూ ఉంటారు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోయి ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. కాబట్టి స్త్రీలు ఇంట్లో జుట్టు విరబోసుకుని తిరగకూడదు. మీకు జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోవాలంటే బుధవారం నాడు విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడికి గరిక మాలను సమర్పించండి. ఇలా చేస్తే త్వరలోనే మీ కష్టాలన్నీ తీరిపోతాయి అని పండితులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం నైరుతి దిశలో డబ్బు, బంగారం మరియు విలువైన వస్తువులను ఉంచడం శుభప్రదం. విలువైన వస్తువులను ఇక్కడ ఉంచడం ద్వారా ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది అని వేద పండితులు చెబుతున్నారు. చాలా మంది ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని రాక్షసుల బొమ్మలను ఇంటి ద్వారానికి వేలాడదీస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇంటి ద్వారానికి రాక్షసుల బొమ్మలను వేలాడదీస్తే మీ భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి అని పండితులు చెబుతున్నారు. మీ కుటుంబం మొత్తం సుఖసంతోషాలతో డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే స్త్రీలు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించి ఇంట్లో పూజ చేసుకోవాలి.
బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో ఇంట్లో పూజ చేస్తే మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ డబ్బు సమస్యలు తీరాలన్నా, భవిష్యత్తులో డబ్బుకు లోటు లేకుండా ఉండాలన్నా, సంపదకు అధి దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి మీరు ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఒక ఎర్రమందార పువ్వును సమర్పించండి. ఇలా చేస్తే మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. తద్వారా మీకున్న డబ్బు సమస్యలు తీరి భవిష్యత్తులో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీ సంపద రెట్టింపు అవ్వాలంటే ఆదివారం నాడు సూర్యుడికి రాగి చెంబులో నీరు పోసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేస్తే సూర్యుని అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. తద్వారా మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. మీరు చేసిన పూజలకు ఫలితం ఉండాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా వినాయకుడి పటం ఉండాలి. మీ పూజ గదిలో వినాయకుడి పటం లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం ఉండదు అని వేద పండితులు చెబుతున్నారు. మీరు జీవితంలో ఎదగడం లేదు అంటే దానికి కారణం మీపై ఉన్న నరదృష్టి కావచ్చు. కాబట్టి మీరు పౌర్ణమి నాడు కాని అమావాస్య నాడు కాని కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. నల్ల దారానికి నరదృష్టి తగలకుండా కాపాడే శక్తి ఉంది. మీ ఇంట్లో కాసుల వర్షం కురవాలంటే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు అలాగే నెగటివ్ ఎనర్జీస్ బయటకు వెళ్లిపోవాలి. మీరు ఇంట్లో ఏ రోజు అయితే పూజ చేస్తారో ఆ రోజున సాయంత్రం సాంబ్రాణితో దేవునికి ధూపం వేసి తర్వాత ఆ పొగను మీ ఇంట్లోని అన్ని గదులకు చూపించండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ బయటకు వెళ్లిపోతాయి. తద్వారా ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. మీ ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామి దగ్గర తమలపాకులను పెట్టి తర్వాత ఈ తమలపాకులను మాలలాగా కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించలేవు. చాలా మంది స్త్రీలు చీపురుని వంట గదిలో పెడతారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. చీపురును వంటగదిలో పెడితే మీ ఇంట్లో సంపద తగ్గిపోతుంది. ఇంట్లో దక్షిణం వైపు స్టవ్ను పెట్టి వంట చేయకూడదు. ఉత్తరం లేదా తూర్పు వైపు పెట్టి వండాలి. అంటే మీరు వండినప్పుడు మీ ముఖం తూర్పు లేదా ఉత్తరం వైపు చూసేలా ఉండాలి. ఇలా వంట చేయడం వల్ల కుటుంబ ఆదాయం పెరుగుతుంది. వంటగదిలో తాగునీరు ఉంచే చోట చీకటి ఉండకూడదు అని పండితులు చెబుతున్నారు. రాత్రిపూట కూడా లైట్లు ఉంచాలి. పెద్ద లైట్లు ఉంచలేకపోయినా చిన్న లైట్లు అయినా ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో కాసుల వర్షం కురిపిస్తుంది. చాలా మంది తిన్న తర్వాత ఆ పాత్రలో చేతులు కడుక్కుంటూ ఉంటారు. అలా చేయకూడదు. ప్లేట్లో చేతులు కడుక్కోవడం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. ఆహారాన్ని అగౌరవపరచినట్టు లక్ష్మీదేవి భావిస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని పండితులు చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం తులసి చెట్టు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోని వివిధ ప్రతికూల సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు కోసం ఇంట్లో తులసి చెట్టు ఉంటే మంచిది. ఇంట్లో తులసి చెట్టు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.